వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి వినిపించే కథ నివేదన, రచన శ్రీ నందు కుసినేర్ల, వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ईशानां जगतोऽस्य वेङ्कटपतेर्विष्णो परां प्रेयसीम् तद्वक्षस्थल నిత్యవాసరసికాం తక్షాంతి సంవర్ధినీం పద్మాలంకృత పాణి పల్లవయుగాం పద్మాసనస్తాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం.
రాఘవులు ఇతర అర్చకులు మెట్లు దిగి కిందకు వస్తున్నారు. అలమేలు మంగమ్మ ఆలయం వద్ద ఉత్సవ కార్యక్రమాల గురించి బయలుదేరారు. వెళ్తుండగా దారిలో వరదమూర్తి గారి ఇల్లు కనిపించింది. రాఘవులు ఆగి ఇంటివైపు చూశాడు. మిగతావారు కూడా చూసి, ఎంత దేదీప్యమానంగా వెలిగిన ఇల్లు, ఎంత కళావిహీనమైంది అన్నాడు మోహనాచారి. పోయేటప్పుడు కీర్తి ప్రతిష్టలు తప్ప ఏవీ పట్టుకెళ్ళలేమంటారు. కానీ మన వరదమూర్తుల వారు వారి వైభవాన్ని కూడా తమతో పాటే అట్టుకెళ్ళినట్టున్నారు అన్నాడు కృష్ణమాచారి. మళ్ళీ తమ నడక సాగిస్తున్నారు. ఆ పుత్రరత్నానికి ఎంతసేపు సంపాదనే. అలా తండ్రి కర్మ జరిగిందో లేదో ఇలా సంసారం లావాదేవి వేరు చేసుకున్నాడు. పాపం ఆ కమలమ్మ తల్లి ఒంటరిదై తన అనేవారు లేక ఎంత వేదన పడుతోందో అన్నాడు వెంకటరమణ. ఎంత సొంత తల్లి కాకపోతే మాత్రం ఇంత కాఠిన్యమా? దేవుడు అన్నీ చూస్తూనే ఉంటాడు. భగవంతుడు చూపేదో ఇప్పుడు ఆ తల్లి మీద చల్లగా పడితే బావుండు. అతడి నిర్లక్ష్యాన్ని అంతా ఆమె వేదనగా భరించిన తర్వాత ఇతని గతి ఏమై మాత్రం ఏం లాభం? బంధాలు ఏమైనా ప్రతీకార ప్రతిపదకలా ఆ తల్లిది ఆ విధంగా కోరుకునే మనసు కూడా కాదు. అవును, అతగాడి నుంచి పాత సేవలేమీ ఆశించదు కదా. అతడు భార్యా పిల్లలతో కళ్ళ ముందు తిరిగితే అంతకు మించి ఆమెకు ఆనందమే ఉంటుంది. నిజమే, అతనికి మరీ అంత మూర్ఖత్వం పనికిరాదు. ఈ విధంగా ఒక్కొక్కరు వాళ్ళకు మాటలు అంటున్నారు. వారి చర్చలు జరుగుతుండగానే రాఘవుని ఆలోచనలు గతంలోకి మెదిలాయి. రాఘవుడు గురుకులంలో వేద విద్య పూర్తి చేసుకుని గురువు నుండి సెలవు తీసుకుని ఇంటికి చేరుకున్న రోజులు. తన వేద విద్యతో ఆలయంలో స్వామి సేవలో తరించాలని కోరిక. అందుకు వరదమూర్తి గారి ఆశీస్సులు ముఖ్యమని వీరి తండ్రి ఆయన వద్దకు తీసుకువెళ్ళటం జరిగింది. ప్రతిరోజు కొండపైకి వెళ్లే యాత్రికులకు ఆ ఇంట్లో అన్నదానం జరుగుతుంది. ఏకాదశి దినం కావటం వల్ల ఆ రోజు మరింత కోలాహలంగా ఉంది. వరదమూర్తి గారు పలకరిస్తూ, ఏ శాస్త్రుల వారు కులాసానా?
శాస్త్రి, తమరి దయ, మావాడు రాఘవ శాస్త్రి అంటూ కొడుకుని పరిచయం చేసినాడు. రాఘవులు వెంటనే ఆయన పాదాలకు నమస్కరించి ప్రవర చెప్పుకున్నాడు. వరదమూర్తి ఆశీర్వదిస్తూ చిరంజీవ చిరంజీవ అన్నాడు. వేద విద్యా మకరంద వికసితుడై తమ ముందు నిలుచున్నాడు. స్వామివారి పాదారవిందాలకు తగినవాడు. తమ స్వహస్తాలతో నియోగిస్తేనే ఆ చరణాల వద్దకి సరైన విధంగా చేరతాడని నా ఆశ అన్నాడు శాస్త్రి. వరదమూర్తి కాసేపు ఆలోచించి నారాయణ సూక్తం చదవమన్నాడు. రాఘవుడు గాయత్రీ మంత్రంతో మొదలుపెట్టి నారాయణ సూక్తం చెప్పాడు.
सहस्रशीर्षं देवं विश्वाक्षं विश्वशम्भुवम् विश्वं नारायणं देवमक्षरं परमं पदम् विश्वतः परमान् नित्यं विश्वं नारायणगुं हरिम्।
వరదమూర్తి పురుష సూక్తం చెప్పమన్నాడు. రాఘవులు ధారాళంగా పఠించాడు.
శ్రీపురుషసూక్తం. సహస్రశీరుషా పురుషః సహస్రాక్షః సహస్రపాత్ స భూమిం విశ్వతో కృత్వా అత్యతిష్టద్దశాంగులం పురుష ఏవేదగుం సర్వం.
వరదమూర్తి మంత్రపుష్పం అన్నాడు. రాగయుక్తంగా పూర్తి ఏకాగ్రతతో ఉచ్చారణ దోషాలు లేకుండా శ్లోకాలు పలుకుతున్న తీరు వరదమూర్తికి నచ్చింది. దాంతో ఆయన, రేపే ప్రధానార్చకుల వారితో మాట్లాడతాను, బదులుగా నాకేమిస్తావు అన్నాడు. ఈయన అడిగిన తీరుకి శాస్త్రి, మిగతా జనాలు, రాఘవులు అందరూ ఆశ్చర్యపోయారు. వరదమూర్తి గారు ఇంకొకరిని అడగటమా? అందరిలోనూ అయోమయం అర్థమై వరదమూర్తే నవ్వుతూ, నేను స్వామివారి దర్శనానికి వచ్చినప్పుడల్లా నీవు నాకు ఇదే విధంగా శ్రవణానందకరంగా శ్లోకాలు వినిపించాలి, ఇదే నీవు నాకు ఇవ్వవలసిన కానుక అన్నాడు. రాఘవులు వరదమూర్తికి ఎంతగా నచ్చాడో అందరికీ అర్థమైంది. రాఘవులకు ఆనాడు వరదమూర్తి గారి ముఖంలో తన పట్ల వర్షించిన ప్రసన్నత ఇప్పటికీ మరిచిపోలేదు. అదేవిధంగా ఒకరోజు వరదమూర్తి ప్రత్యేకంగా పిలిపించుకుని భాగవత పారాయణం చేయమన్నాడు. క్షీరసాగర మథన ఘట్టం నడుస్తోంది. వరదమూర్తి పరధ్యానంలో మునిగినట్టుగా అనిపించి రాఘవులు గొంతులో సంశయం ధ్వనిస్తోంది. వినడం లేదనే అనుమానం పలచబడిన స్వరంలో ప్రస్ఫుటమవుతోంది. గమనించిన వరదమూర్తి మస్తిష్కం వెంటనే తీరుకుని రాఘవా అన్నాడు. రాఘవ పఠనం ఆపి ఆయన వైపు చూశాడు. ప్రతిరోజూ కైంకర్యంలో భాగంగా మంత్రోచ్చారణ చేస్తావు కదా, ఏ రోజైనా బాగా చదవలేదు అనే మాట వచ్చిందా నీకు అడిగినాడు వరదమూర్తి. లేదండి.
ఎందుకు? తమకు తెలియంది కాదు. అంత ధారాళంగా ఉచ్చరిస్తావు కదా, ఏనాడైనా భగవంతుడు ఊ అన్నాడా? లేదండి. మరి ఆయన వింటున్నాడా లేదా అనే అనుమానం నీకెప్పుడైనా కలగలేదా? పరమాత్ముడు వింటాడు కదండి. అంత నమ్మకంగా ఎలా చెప్పగలవు? ఆయన పరమాణు స్వరూపుడు కదండి, అంతటా ఉంటాడు. ఆయనలో లీనంగానే అన్నీ నడుస్తాయి. కాబట్టి ఆయన వింటున్నాడన్న నిర్ధారణతో నిమిత్తం లేదు కదండి. మరి ఇక్కడున్న పరమాణువులలో ఆ పరమాత్ముడు లేడంటావా? అలా ఎలా అనగలం? మరి వినడం లేదన్న సంశయం నీకెందుకు కలిగింది? నేను ఇప్పుడు చదువుతున్నది తమరు వినటానికి, ఇక్కడున్న తక్కిన వారి కోసం మాత్రమే కదండి. మరి మా ఏ ఒక్కరిలోనూ భగవంతుడు లేడంటావా? రామరామ, నేను అంతకు సాహసించగలనా? ప్రశ్న ప్రశ్నకి రాఘవలో భయం, వణుకు రెట్టింపవుతున్నాయి. అతని ముఖంలో ఆందోళన చూసి జాలి కలిగి వాత్సల్యంగా నవ్వుతూ, రాఘవ, శాశ్వతత్వం లేని ఈ శరీరాలే అవధిగా సారే దృష్టి జ్ఞానరహితమైనది. నీలాగా ఆలోచించి ఉంటే గోకర్ణుడు దుందుకారునికి ముక్తి కలిగించేవాడా? నారదుడు ప్రహ్లాదుడిని తీర్చిదిద్దేవాడా? ఎన్నిసార్లు భాగవతం చదువుంటావు, నీవు గ్రహించింది ఏమీ లేదా? పరమాత్మ అనే భావన ఆది అంతం లేని సృష్టికి ప్రతీక. మనం పూజించే విగ్రహాలకో అర్చించే ఆలయాలకో పరిమితం కాదు. అవన్నీ అణువులో రేణువుకు కూడా తూగతరం కాని మన సౌకర్యార్థం ఏర్పరచుకున్నవి. కాబట్టి ఎప్పుడు ఎక్కడ ఏ కదలికైనా పరమాత్మని దృక్పథంతోనే మసలుకోవాలి. అప్పుడే ధర్మం మనల్ని రక్షించగలుగుతుంది. మన నుండి వెలువడే ప్రతి వాక్కు భౌతిక పదార్థాలు కాదు, నిరాకార ధ్యేయంగానే సాగాలి. అప్పుడే భిన్న వైఖరి గలవారు, నమ్మకం కోల్పోయిన వారు కూడా నీ వాణికి అధీనులవుతారు. వినడం లేదని ఊరుకోవటం ఊటగా మారితే అందులో కొట్టుకుపోయే ఉనికిని కూడా తిరిగి తెచ్చుకోలేం. సామాన్యులమైన మా ఆసక్తిని పిడికిట పట్టుకోవాల్సిన బాధ్యత నీది. నిత్యం తగిలే రకరకాల తేమతో మలినపడే మస్తిష్కాలని ప్రక్షాళించు, అదే నీకు సార్థకత అన్నాడు. ఆ మాటలు విన్న వెంటనే రాఘవ కళ్ళు తుడుచుకుంటూ వరదమూర్తి పాదాలకు సాష్టాంగపడ్డాడు. ఈ ఆలోచనలు వరుసగా మెదులుతుండగానే అలివేలు మంగమ్మ ఆలయం వచ్చేసింది. దర్శనం చేసుకుని చర్చల్లో కూర్చున్నారు. మధ్యాహ్నం దాకా చర్చలు నడిచాయి. సత్రంలో ప్రసాదంతో భోజన ఏర్పాట్లు జరిగాయి. రాఘవ మనసు శాంతంగా లేదు. అతనిలో కమలమ్మ తల్లి గురించే ఆందోళన. ఆకలిగా అనిపించలేదు. ఏదో భక్తి కొద్దీ కాస్త భుజించి ఆకు మడిశాడు.
ఇక తిరుగు ప్రయాణం దారిలో వరదమూర్తి గారి కొడుకు సారంగమూర్తి కనిపించాడు. బగ్గీలో ఎక్కడికో వెడుతున్నాడు. అతని హోదా, దర్పం అన్నీ వరదమూర్తి గారి తత్వానికి పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. వరదమూర్తి బాధ్యతగా నిర్వర్తించిన ఎన్నో దైవ సంబంధ సేవా కార్యక్రమాలు, క్షేత్ర దర్శనానికి వచ్చే దూర ప్రాంత భక్తులకు కొండ కింద చిన్నపాటి సత్రం నిర్వహణ, ఇటువంటి కార్యక్రమాలను ఆయన మరణం తర్వాత కొడుకు వాటిని పూర్తిగా రద్దు చేసి కేవలం ప్రధానాలయానికి పంపే కానుకలు మాత్రమే పరిమితమయ్యాడు. ఒకసారి మాట్లాడి మళ్ళీ ప్రారంభింపజేయాలని రాఘవ వెళ్ళి సారంగమూర్తిని కలుసుకున్నాడు. నమస్కారం రాఘవాచార్యుల వారు, రండి కూర్చోండి అన్నాడు సారంగమూర్తి. నమస్కారం. చెప్పండి. మీ నాన్నగారి దయవల్లే నేను స్వామి సన్నిధిలో ఉన్నాను. ఇలాగే ఆయన ఎంతోమంది ఆయనకు రుణపడి ఉన్నారు. ఆయన నిత్యం పారమార్థిక మార్గంలో వాస్తవిక దృక్కోణంలో నడుచుకునేవారు. ఏదైనా దైవ నిర్ణయంగా భావించేవారు. ఎవరి నుంచి ఏమీ ఆశించేవారు కాదు. ఆ ఉన్నతత్వమే ఆయనకి తరగని కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టాయి. కానీ అందువల్ల నాకైతే ఎప్పుడూ ఎటువంటి ఉపయోగం కనిపించలేదు. సగం సంపాదన మీరు చెప్పినటువంటి వ్యర్థాలకే కరిగిపోయేది. మళ్లీ పెట్టుబడి అవసరమైనప్పుడు ఒక్కోసారి అప్పు చేయవలసి వచ్చింది. నేను ఆ విధమైన సమస్యలు పెట్టదలుచుకోలేదు. స్వామివారి ఆలయానికి నా వల్ల అయిందేదైనా చేయగలను, కానీ జనాల కోసం అనవసరంగా ఖర్చు చేయటం ఇష్టం లేదు. ధర్మం లావాదేవీల పరమైనది కాదు. జీవి శరీరాన్ని మన్ను జీర్ణించుకుంటుంది, మన్ను సారాన్ని మొక్క పీల్చుకుంటుంది, మొక్కలోని పుష్టిని జీవి సంగ్రహిస్తుంది. ఈ సృష్టిది పరస్పర మారకపు సరళి. మీ తండ్రి గారి వలె మీరు గ్రహించాలి అన్నాడు రాఘవ. చూడండి, వింటూ కూర్చుంటే మీరు ఎన్నైనా చెప్తారు, నాకు వినే ఉద్దేశం లేదు నిర్లక్ష్యంగా అన్నాడు సారంగమూర్తి. ఏదో అంతుచిక్కని వ్యాధితో వరదమూర్తి గారి మొదటి భార్య జానమ్మ మరణించింది. అప్పుడు సారంగమూర్తికి 6 ఏళ్లు. అందువల్ల ఆయన కమలమ్మని రెండో వివాహం చేసుకున్నారు. ఆమెకు సంతాన యోగం లేదని తెలిసింది. అందువల్ల సారంగమూర్తిని అందరూ గారాబం చేసేవారు. సారంగమూర్తి అంటే కమలమ్మ కొడుకే అన్నట్టుగా పెంచింది. అతని తల్లి తరఫు చుట్టాలకు ఈమె ఎలాగూ గిట్టదు. అతని మేనమామ కూతురుని చేసుకోవడంతో సమస్య ముదిరింది. అంతా గమనిస్తున్న వరదమూర్తి ముందే ఆమె పేరు మీద కొంత భూమి, ఉంటున్న ఇల్లు రాసిపెట్టాడు. తండ్రి మీద సారంగమూర్తికి ఆ ఆవేశం కూడా ఉంది. ఆయన చనిపోగానే తన దారి చూసుకున్నాడు. శ్రీమంతులలోకెల్లా శ్రీమంతుడే వెలుగుతున్నాడు. అతని వాణిజ్యం నడిచేదంతా వరదమూర్తి కీర్తి పునాదిగానే అయినా అతడు ఆ వాస్తవం అంగీకరించడు.
దారిలో వరదమూర్తి గారి ఇల్లు వచ్చింది. రాఘవ అక్కడే ఆగిపోయి అమ్మగారిని కలిసిపోదాం అన్నాడు. ఏమిటండి తమరంటున్నది? మనం ఎలా కలుస్తాం? మళ్ళీ ఇప్పుడు ఆలయంలోకి వెళ్ళాలంటే ఎంత తతంగం పూర్తి చేసుకోవాలి? మరే యోగక్షేమాల విచారణే కదా, తీరుబడిగా ఎప్పుడైనా మన ఆడవాళ్ళని పంపుదాం. ఈ విధంగా తలా ఒక మాట అన్నారు ప్రతి ఒక్కరూ. రాఘవులు అంతా విని, నేను ఇప్పుడు ఈ వాకిలి తొక్కకుండా కదిలితే ఆ శ్రీహరి నిలయంలోకి అడుగుపెట్టనిస్తాడని అనుకోను అన్నాడు. రాఘవగారు, ఛాదస్థం ఉండాలే కాని మరీ ఇంత మంచిది కాదు అన్నారు. మీకు ఏ విధంగా అనిపించినా నాకు బాధ లేదు, కాని ఆ తల్లిని ఒకసారి చూద్దాం స్పష్టంగా అన్నాడు రాఘవ. మేమైతే రాం, మీ సంగతి మీ ఇష్టం అంటూ వాళ్ళు వెళ్ళిపోయారు. రాఘవ గుమ్మం వద్దకు చేరుకున్నాడు. అమ్మా అని పిలిచాడు. ప్రమీల ఎవరు అంటూ వచ్చి తమరా రండి అంటూ లోపలికి వెళ్ళింది. చేతి కట్టె మీద భారం వేస్తూ కమలమ్మ బయటికి వచ్చింది. ఏం రాఘవా, బాగున్నావా నాయనా? తమ దయతో అంతా సవ్యమే అమ్మా. నిరాశలతో కాంతిహీనమైన ఆమె ముఖం చూసి అతనికి బాధ కలిగింది. ఈ ముసల్ది ఒక్కతే మూలుగుతూ ఇంకా భూమి మీదే పడుంది అని ఇప్పటికీ గుర్తొచ్చిందన్నమాట నీకు అన్నది. ఎన్నో రోజుల తర్వాత ఒకరు తనని పలకరించడానికి వచ్చిన ఆనందం ఆమె కళ్ళ నుండి చిక్కగా వెలువడుతోంది. క్షమించండమ్మా బాధగా అన్నాడు. ఎందుకు? అయినా మీరు మాత్రం ఏం చేయగలరు? లోకం తీరు ముందు ఆయన పోయాక ఎవ్వరూ రావడమే మానుకున్నారు. వండించి నేను ముట్టుకోకుండా దూరంగా వడ్డన కార్యక్రమం ఉంచినా నా తరఫున జరుగుతుంది కాబట్టి ఎవరూ రాలేదు అని బాధగా అంది. ఏవీ ఆమెకి తెలియనివి కావు. రాఘవ ఏమీ వివరించినా ఆమెకు కొత్త కాదు కాబట్టి ఏమీ మాట్లాడలేకపోతున్నాడు. ఇంకా నన్ను ఆ భగవంతుడు ఎందుకు ఉంచుతున్నాడో అర్థమే కావటం లేదు. గొడ్రాలుగా అనుభవించిన వేదన విధవగా వృద్ధురాలుగా తట్టుకోవడానికి సాధనగా పనికి వస్తుందని అప్పుడు అనుకోలేదు. జీవం విడిస్తే ఆ వార్తను నలుగురికి తెలపడానికి ఈ ప్రమీలని తోడుగా పెట్టుకున్నాను. కమలమ్మ మాటలకి రాఘవకు దుఃఖం ఊబుకుతోంది. ఆమె మనసు తెలిసినవాడు కాబట్టి, అమ్మా ఆకలిగా ఉందమ్మా అన్నాడు. ఏమిటి రాఘవా నువ్వు అంటున్నది? ఆందోళనగా అడిగింది. అవునమ్మా, కాస్త అన్నం ఉంటే. రాఘవా, మతి ఉంటే మాట్లాడుతున్నావా? నీకు ఇక్కడ విస్తరి వేసిన సంగతి జనానికి తెలిస్తే ఏమైనా ఉందా?
మీ చేతిగుండా ఇక్కడ 4 మెతుకులు తిననివాడు ఎవడైనా ఉంటే రమ్మనండి, మాట్లాడతాను. కమలమ్మకు ఏమీ తోచలేదు. కానీ ఇంటికి వచ్చిన వారికి భోజనం పెట్టకుండా పంపిన చేయి కాదు ఆమెది. అప్పటికప్పుడే వండి వడ్డించింది. భోజనం పూర్తయింది. రాఘవ, అంతా ఆశ్చర్యంగా ఉంది అన్నది. అమ్మా, భగవంతుని అవతారాలలో సర్వశ్రేష్ఠుడుగా భావించే ఆ రామచంద్రుడు శబరి ఎంగిలి చేసిన పళ్లను కడుపారా తిన్నప్పుడు ఆయన ఉన్నతి మరింత హెచ్చిందే కాని ఏమాత్రం తరగలేదు. స్థితికారుడి దయతో మసలుకునే నిమిత్తమాత్రులం మనం. ఈ మతిమాలిన నియమాలను అనుసరిస్తే ఆయనని ప్రతిఘటించినట్టే. కాబట్టి నేనా తప్పు చేయలేను. తల్లి చేతి ముద్దకు మించిన పుష్టి బిడ్డకేముంటుంది చెప్పండి అన్నాడు. ఆమె కళ్ళ నిండా నీళ్లు పేరుకున్నాయి. ఇంత సూక్ష్మంగా ఆలోచించే తీరు ఉంది కాబట్టే ఆయనకి నీవంటే ఎంతో వాత్సల్యం రాఘవ అన్నది. అదంతా నా అదృష్టం అమ్మా. ఇకపోతే నేను వచ్చిన అసలు విషయం, వచ్చే వైకుంఠ ఏకాదశికి అయ్యగారి పేరు మీద స్వామివారికి నైవేద్యం సమర్పించి భక్తులకు పంచండి. ఆయన ఆత్మ శాంతిస్తుంది. ఈ వయస్సులో అవన్నీ నా వల్ల ఏ పనుల రాఘవా? మనుషుల్ని పంపిస్తానమ్మా, పురమాయించండి. సరే, దేవుని దయ ఉంటే అలాగే కానిద్దాం. ఏకాదశి వచ్చింది. లేకలేక వచ్చిన అవకాశం కాబట్టి కమలమ్మ బండ్ల కొద్దీ వంటకాలు నింపింది. రాఘవ బలవంతం మీదే కమలమ్మ బగ్గీలో కొండకు చేరింది. నైవేద్యం సమర్పణ జరిగి ఆలయం ముందే భక్తులకు అన్నదానంగా వడ్డిస్తున్నారు. వరదమూర్తి గారు ఉండగా వచ్చి ఆ తర్వాత ఎప్పుడూ కనపడని వారు అందరూ కళ్ళకద్దుకుని మరీ ఆరగిస్తున్నారు. కమలమ్మకు నమస్కరిస్తూ వెళ్ళిపోతున్నారు. ఇంతే అమ్మా, ప్రసాదం అనేసరికి దేవుని సమక్షంలో ఎవరికీ మీ చేతిముద్ద మీద ఏ అభ్యంతరమూ కనిపించలేదు. రాఘవ, నీ రుణం తీర్చుకోలేనిది నాయన. వచ్చే జన్మలో నీ కడుపున పుట్టి నీ బిడ్డగా నీకు సపర్యలు చేసే భాగ్యం ఇవ్వమని భగవంతునికి రోజూ మొక్కుతాను. నాదేముందమ్మా, అంతా దైవానుసారమే. భగవంతునికి నివేదించడం అంటే భగవంతుని ద్వారా అన్నీ అందరము పంచుకుని తినడమే. అదే పరమాత్మ తత్వం. మన పురాణాల్లో ఉన్న ప్రతీకాత్మక సందేశం ఇదే. భగవంతుడు ఎవరి మీద ఏ వ్యత్యాసమూ చూపలేడు. మనం వాటిని పుణ్యం తూకంగా పొందగోరే గుణంతో వింటాం కాబట్టి సమాజం ఎప్పుడూ అసమానతల అవస్థలతో నిండి ఉంటుంది. ఆత్మలు లీనమై వింటేనే మనలో చలనం కలుగుతుంది.
చలనం వలన అనుసరణం, అనుసరణమే ఆచరణం, ఆచరణమే నారాయణం, అంటే నరుడు నడవాల్సిన ఆయనం అని వివరించినాడు. అంతా విని కమలమ్మ దేవునికి నిండుగా నమస్కరించింది.
ఇంతవరకు మీరు శ్రీ నందు కుసినేర్ల గారి కథ నివేదన విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.